ప్రజలు ఆధారపడి ప్రత్యక్షంగానో పరోక్షంగానో బతుకుతున్న పరిస్థితి. కాబట్టి రైతు ఉద్యమాలు సక్సెస్ అవుతాయి, తప్పకుండా రైతుల కోరికలు నెరవేరుతాయి. ఈ సందర్భంగా మా అమ్మ రైతు సంఘానికి నాయకత్వం వహించేటప్పుడు ఓ పాట పాడేది. నా చిన్నతనాన 10 ఏళ్ల నాడు నేను విన్నా. వినుమన్నా రైతన్నా వినుమన్నా కూలన్నా, కాంగ్రెస్ పాలనలో కష్టాలు తప్పవన్నా, ఇదిగిదిగో అప్పులనిరి అదిగదిగో మాఫీ అనిరి, అప్పులని అడగబోతే చెప్పులు అరిగిపాయే, చెప్పులు అరిగిపాయే, తిప్పాలు తప్పవాయే, కాంగ్రెస్ పాలనలో కష్టాలు తప్పవన్నా. అట్లా ఇదిగిదిగో ఎరువులనిరి అదిగదిగో అప్పులనిరి, ఎరువులను అడగబోతే లంచాలు అడిగిరన్న. అప్పుడు లంచం ఇస్తేనే ఎరువు వచ్చేది. బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసులో లంచం ఇస్తేనే ఎరువులు వచ్చేటప్పుడు. అంటే నేను 10 ఏళ్ల నాడు వాడిందంటే ఇవాళ 65 ఏళ్ళు, 55 ఏళ్ల నుంచి ఇదే పరిస్థితి ఈ రాష్ట్రంలో. కాబట్టి ఇప్పుడన్నా భారతీయ జనతా పార్టీ ఒక భరోసాని ఇచ్చి ముందుకు సాగుతున్న సందర్భంలో మా కిషన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ ఉద్యమం విజయవంతం అవుతుందని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.